దేవి శ్రీలక్ష్మి సుధారాణి.
శ్రీలక్ష్మి సుధారాణి. మీ ఇద్దరి పేర్లు చెప్పండి.
దేవియాను దేదీప్య.
దేవియా మీరు అడిగితే మిరాకిల్గా ఉన్న పేర్లు తిరగట్లేదు. ఏ? Thank you. అందరికీ నమస్కారం అండి. రావులపాలెం మండలం ఊబలంక గ్రామం మదర్ థెరీసా ఆశ్రమంలో మరి ఈరోజు మరి ఇరువురు గ్రామాలస్తుల నుంచి కూడా వచ్చి మరి పిల్లలందరూ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు స్వయంగా. చాలా సంతోషకరము. అలాగే పిల్లలందరూ కూడా మరి అలాగే ఇరువురు దూరాల నుంచి, అంటే ఒకరేమో పోడూరు, అలాగే ఒకరేమో నారాయణ లంక, మరి రెండు గ్రామాల నుంచి వచ్చి మరి ఈ యొక్క సెలబ్రేషన్ చేయడం చాలా సంతోషకరం.
నారాయణ.
మరి ఇద్దరు పేర్లు, మరి ఒకరేమో పోడు దేవి అని దేవిప్య, మరొక
పోడూరు దేవి అని, దేదీప్య.
శ్రీలక్ష్మి సుధారాణి.
శ్రీలక్ష్మి సుధారాణి కూడా ఇద్దరు కూడా మరి వారి ఇరువురు కూడా పుట్టినరోజు సెలబ్రేషన్ జరిగింది. చాలా సంతోషకరం. ఇంకో విషయం ఏంటంటే మరి యొక్క నారాయణ లంక గ్రామస్తులకి మరి కలలో దర్శనం వచ్చి వారు ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి మరి ఊబలంక గ్రామంలో మదర్ థెరీసా ఆశ్రమంలో పిల్లలకి మరి భోజనాలు పెట్టాలని వారికి రాగా మరి ఊబలంక గ్రామం ఎక్కడుందో కూడా తెలీదు. వాళ్ళు నెతుక్కుంటూ వచ్చి ఆశ్రమం నెతుక్కుంటూ వచ్చి మరి మేము పలానా రోజున పెట్టుకోవాలని అన్నారు. మేము చాలా సంతోషం. వారు ఇక్కడే ఉన్నారు. అలాగే మరి పోడూరు నుంచి కూడా వారు కూడా మరి నర్సాపురం పాలకొల్లు గ్రామంలో అనేక కార్యక్రమాలు అనేక ఆశ్రమాలు ఉన్నా కానీ ఈరోజు ఖాళీ లేదు అన్నా కానీ మేము ఈ ఆశ్రమంలోనే మరి ఈరోజు పెట్టుకోవాలని మాకు ఉంది అని వారు కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ రోజు ఇక్కడ మరి భోజనాలు ఏర్పాటు చాలా సంతోషం. మరి ఆశ్రమంలో పిల్లలందరికీ భోజనాలు పెట్టి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మాకు చాలా సంతృప్తిగా ఉంది ఈ పిల్లలకి భోజనాలు పెట్టమని వాళ్ళు మరి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సంతోషము. మరి ఇరు గ్రామాల నుంచి వచ్చిన వారందరూ కూడా పేరు పేరున మరి అందరూ కూడా ఆశ్రమం తరఫున మరి చాలా సంతోషం.
Thank you so much.
మీరు అందరూ కూడా ఈ సపోర్ట్ ఉండడం, ఇలాగా మీరు అందరూ సపోర్ట్ చేయడం వల్ల ఎంతమందిని కూడా మేము పెంచడం మాకు చాలా ఈజీగా ఉంటుంది.
మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
కష్టం వచ్చినా ఒక్కోసారి మాకు కష్టం వస్తుంది. ఈ కష్టం మీరు వచ్చి సంతోషంగా మాతో మాట్లాడడం మా ఈ కష్టం మాకు మరి తాత్కాలికంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. Thank you అండి.
Thank you, thank you.
Sir మరి మేడం గారు చిన్నది మీరు చెప్పాలి, ఎందుకంటే మా ఆశ్రమం గురించి చెప్పారనుకో ఇంకా కొంతమంది వస్తారు ఏమనుకోవద్దని. ఫీడ్బ్యాక్ ఉన్నదే కదా, మేమేం లేనిది చెప్ప ఒకసారి ఇలా రండి.
జరిగిందే కదా.
రండి బాయ్ చెప్పండి. చెప్ప అంటే నిజంగా వచ్చిందండి. నిజంగా నేను ఏమనుకున్నానంటే కాదు అనుకున్నాను.
నేను ఒక రోజు నైట్ పడుకుంటే ఒక ఆయన పెద్ద ఆయన అయితే వచ్చి కల్లోకి వచ్చి ఇలాగ ఆశ్రమంకి వెళ్ళమ్మా, పిల్లలు భోజనాలతో ఉన్నారు, భోజనాలు పెట్టుకెళ్ళాను అన్నారు. ఆయన ఎవరో నాకు తెలీదు. అతను ఎప్పుడూ కూడా నేను అతన్ని అయితే చూడలేదు. అతన్ని ఏంటి ఇలా వచ్చింది, నా ఊరు ఊరంకి ఎక్కడా నాకు తెలియదు కదా అంటే రెండు బోర్డులు కూడా చూపించారండి నాకు కల్లోని. రెండు, ఒకటి ఏమో ఊలంక, ఒకటి గోపాలపురం అని వచ్చిందండి. తెల్లారేసాక అప్పుడు మా సిస్టర్ని అడిగానండి, ఇలాగ అంటున్నారు ఏంటి అంటే, సర్లే మేము వెళ్తాం కదా అక్క, చూస్తాంలే మేము అని వచ్చి ఇక్కడ తడిమేరు ఇక్కడ దొరికింది. మా అమ్మాయి బర్త్డే కదా అని ఇంకా బర్త్డే రోజు తీసుకుని వచ్చామండి. అంతే.
చాలా సంతోషంగా ఉంది. చాలా.